ఈ రోజుల్లో సినిమాలు చేయడం కాదు, వరుసగా ఎన్ని ఫ్లాప్లు వచ్చినా కూడా ట్రెండింగ్లో ఎలా ఉండాలి అని తెలిసి ఉండాలి. ఈ విషయంలో తెలుగు ఇండస్ట్రీలో విజయ్ దేవరకొండను కొట్టే హీరో మరొకరు లేరు. నిజం మాట్లాడుకుంటే విజయ్ కరెక్ట్ హిట్ కొట్టి 7 ఏళ్లు దాటిపోయింది. అయినా కూడా ఈయన ప్రతి సినిమాతో సంచలనాలు రేపుతూనే ఉన్నాడు. దానికి తోడు మార్కెట్లో కూడా విజయ్ దేవరకొండ రేంజ్ ఎప్పుడు పడిపోదు. పైగా ప్రమోషన్స్, బ్రాండింగ్లో అందరికంటే ముందుంటాడు విజయ్. అసలు అందరికీ ఏం మందు పెడుతున్నాడో ఈ రౌడీ హీరో అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఎందుకంటే వరుసగా 4 డిజాస్టర్స్ వస్తే ఆ హీరో వైపు చూడడానికి దర్శక నిర్మాతలు ఏమాత్రం ఆసక్తి చూపించరు. ఇక ఎండోర్స్మెంట్స్ అయితే అసలు అటువైపు కూడా వెళ్ళరు. పోయి పోయి ఫ్లాప్స్లో ఉన్న హీరోకి తమ బ్రాండ్ను ప్రమోట్ చేయించుకోవాలా అని ఏ కార్పొరేట్ కంపెనీ ఆలోచించదు. కానీ ఈ రూల్స్ అన్నీ విజయ్ దేవరకొండకు వర్తించవు. ఆయనకు వరుసగా ఫ్లాప్లు వచ్చిన తర్వాత కూడా అవకాశాలకు మాత్రం ఏం కొదువలేదు. ఎగబడి మరీ నిర్మాతలు అతనికి అడ్వాన్స్లు ఇస్తున్నారు. మరోవైపు కార్పొరేట్ కంపెనీలు కూడా అతని డేట్స్ కోసం వెయిట్ చేస్తున్నాయి. తమ ప్రోడక్ట్స్ తీసుకెళ్లి విజయ్ చేతుల్లో పెట్టి బాబు ప్రమోషన్ చేసి పెట్టు అంటున్నారు. ఏకంగా మహేష్ బాబు లాంటి హీరో చేతిలో ఉన్న థమ్స్అప్ యాడ్ ఈయన చేతుల్లోకి వచ్చింది. ఇంకా చెప్పాలంటే సినిమాల కంటే ఎక్కువగా యాడ్స్తోనే సంపాదిస్తున్నాడు విజయ్. తెలుగులో చాలా మంది స్టార్ హీరోలకు లేని క్రేజ్ యాడ్ రంగంలో ఇప్పుడు విజయ్ దేవరకొండకు వచ్చిందంటే అందులో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఏకంగా మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్ లాంటి స్టార్ హీరోల చేతి నుండి బ్రాండ్స్ లాగేసుకున్నాడు విజయ్ దేవరకొండ. దాంతోపాటు ఒక వాలీబాల్ టీం కొనుక్కుని అక్కడ కూడా సంపాదిస్తున్నాడు. ఎలాగూ రౌడీ వేరు కూడా ఉంది. సినిమాలతో వచ్చిన క్రేజ్ బయట తన ప్రమోషన్ కోసం ఎలా వాడుకోవాలో విజయ్కి తెలిసినట్టుగా మరే హీరోకు తెలియదు అనుకుంటా ఇండస్ట్రీలో. హిట్స్ ఫ్లాప్స్తో సంబంధం లేకుండా ఎప్పుడూ ట్రెండింగ్లో ఉండేలా చూసుకుంటాడు విజయ్. ఇదే ఆయనను యూత్కు మరింత దగ్గర చేస్తుంది. నిజం చెప్పాలంటే ఈయన మొత్తం కెరియర్లో పెళ్లి చూపులు, అర్జున్ రెడ్డి, గీతా గోవిందం, ట్యాక్సీ వాలా తప్ప మరో విజయం లేదు. కేవలం ఈ 4 సినిమాలతోనే విజయ్ దేవరకొండకు ఇంత క్రేజ్ వచ్చిందా అంటే ఖచ్చితంగా కాదు. తాజాగా హాలీవుడ్ రిపోర్టర్ ఇండియా మ్యాగజైన్ మీద ఫోటోషూట్ చేశాడు విజయ్. తెలుగులో అల్లు అర్జున్ తర్వాత ఆ గౌరవం దక్కింది రౌడీ హీరోకే. ఏంతో పోలిస్తే నాని చాలా ముందున్నాడు. అయినా కూడా కేవలం నానికి మాత్రమే కాదు, తెలుగులో ఇతర హీరోలకు ఎవరికీ రాని అవకాశం ఇప్పుడు విజయ్ దేవరకొండకు వచ్చింది. సినిమాలు ఉన్నా లేకపోయినా తన పేరు మాత్రం మార్కెట్లో ఉండేలా చూసుకుంటాడు విజయ్. తనను తాను ఎప్పుడూ ప్రమోట్ చేసుకుంటూనే ఉంటాడు. అదే మిగిలిన హీరోల నుండి విజయ్ దేవరకొండను సెపరేట్ చేసింది. Dear Comrade, World Famous Lover, Liger, Family Star ఇలా ఒకదాన్ని మించి ఒకటి ఫ్లాప్ అయ్యాయి. కానీ ఆ ప్రభావం తన కెరియర్పై పడకుండా జాగ్రత్త పడుతున్నాడు విజయ్ దేవరకొండ. ప్రస్తుతం తెలుగులో గౌతమ్ తిన్ననూరుతో కింగ్డమ్, రాహుల్ సంకృత్యంతో ఒక సినిమా, రవికిరణ్ కోలాతో రౌడీ జనార్దన్ సినిమాలు చేస్తున్నాడు విజయ్.